లోక్సభ బడ్జెట్ సమావేశాల్లో కొందరు ఎంపీల వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే ఆరోపణలు కీలకంగా మారాయి. ఎన్ఆర్సీని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. జార్ఖండ్లో బంగ్లాదేశీల చొరబాట్లు పెరిగిపోయాయని, అక్కడ అధికారంలో ఉన్న జేఎంఎం కాంగ్రెస్ ప్రభుత్వం చొరబాట్లను ప్రోత్సహిస్తోందని బీజేపీ ఎంపీ నిషికాంత్ దుబే లోక్సభలో ఆరోపించారు. సంతాల్ పరగణ బీహార్ నుంచి విడిపోయినప్పుడు జార్ఖండ్లో కలిపేశారని, గతంలో ఇక్కడ 36% ఉన్న సంతాల్ ఆదివాసీ జనాభా ఇప్పుడు 26%కి తగ్గిపోయిందన్నారు. అంతేకాదు, తమ ప్రాంతంలో 100 మంది మహిళా ఆదివాసీ సర్పంచులున్నారని, అయితే వాళ్ళ భర్తలంతా ముస్లిం వర్గానికే చెందిన వాళ్ళని ఆరోపించారు. బంగ్లాదేశ్ నుంచి చొరబాట్ల కారణంగా హిందూ గ్రామాలు ఖాళీ అవుతున్నాయని, జార్ఖండ్ పోలీసులు దీన్ని అడ్డుకోవడం లేదన్నారు బీజేపీ ఎంపీ నిషికాంత్ దుబే. బీహార్లోని కిషన్ గంజ్, అరారియా, కతిహార్ జిల్లాల్ని, బెంగాల్లోని తమల్దా, ముర్షిదాబాద్ జిల్లాల్ని కలిపి కేంద్రపాలిత ప్రాంతం చేయాలని డిమాండ్ చేశారు. ఎన్ఆర్సీని ఖచ్చితంగా అమలు చేయాలన్నారు. నిషికాంత్ దుబే వ్యాఖ్యలపై టీఎంసీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ బెంగాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ఆర్సీ అమలు కాబోదన్నారు. మరోవైపు పంజాబ్ మాజీ సీఎం, జలంధర్ కాంగ్రెస్ ఎంపీ చరణ్జీత్ సింగ్ చన్నీ కూడా లోక్సభలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఎంపీగా ఎన్నికైన వారిస్ they Punjab chief, Khalistan వేర్పాటువాది అమృత్పాల్ సింగ్ ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఎమర్జెన్సీపై గగ్గోలు పెడుతున్న బీజేపీ అందరి హక్కుల్ని కాలరాస్తోందని విమర్శించారు.